Welcome to rajaneethi. అఖిల భారత సర్వీస్ నిబంధనలు ఉల్లంఘించినందుకు, తీవ్రమైన క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడినందుకు సీనియర్ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ని ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. యాక్చువల్గా ఈయన ఎప్పుడో చేయాలి, రఘురామకృష్ణరాజు గారి కేసులోనే సస్పెండ్ చేయాలి, ఎందుకో మరి ఉపేక్షించారు. మరి ఇప్పుడు ఈ సస్పెన్షన్ కారణం ఏంటంటే, ఆయన ఆల్ ఇండియా సర్వీస్లో ఉంటూ ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశీ పర్యటనలకు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 ఏళ్ల కాలంలో 6 సార్లు విదేశీ పర్యటనలు చేశారు. 6 సార్లు చేసినప్పుడు అందులో 4 సార్లు అసలు అనుమతి లేకుండానే వెళ్ళారు. 2 సార్లు వేరే దేశానికి వెళ్తున్నట్టు అనుమతి తీసుకొని ఇంకో దేశానికి వెళ్ళాడు. అంటే జార్జియాకి వెళ్తున్నట్టుగా అనుమతి తీసుకుని యూఏఈకి వెళ్ళాడు. అలాగే అమెరికా వెళ్తున్నట్టు అనుమతి తీసుకొని యూకే, బ్రిటన్కి వెళ్ళారు. ఇంకా అనుమతి లేకుండా ఇట్లా చాలా చోట్లకు వెళ్ళారు. ఒక ఐపీఎస్ అధికారి బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా అనుమతులు తీసుకోవాలి, ప్రభుత్వ అనుమతి ఉండాలి. వీళ్ళు అనధికారికంగా విదేశీ పర్యటన చేస్తే అది జాతీయ భద్రతకు ముప్పు. ఎందుకంటే ఐపీఎస్ అధికారులు అనేక ఇంపార్టెంట్ కేసులు దర్యాప్తు చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర నిఘాకు సంబంధించిన సమాచారం ఉంటుంది. వీళ్ళు అనుమతులు లేకుండా విదేశాలకు వెళ్ళి అక్కడ ఎవరిని కలుస్తున్నారు, ఏంటి ఈ సమాచారం ఎవరికి ఇస్తున్నారు, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు అనుమతి తీసుకుని వెళ్ళాలి. అయితే ఈయన ఆ పని చేయలే. దీని మీద సమగ్రమైన విచారణ జరిపిన తర్వాత ప్రభుత్వం ఆధారాలన్నీ సేకరించి ఏ ఏ తారీఖుల్లో ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏ ఏ నెంబర్ ఫ్లైట్లలో వెళ్ళారు, ఇవన్నీ కూడా సేకరించిన తర్వాత సస్పెండ్ చేశారు. ఇంకా ఈయన మీద చాలా కేసులు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారిని టార్చర్ పెట్టిన కేసు ఉంది. అలాగే అక్రమంగా అరెస్టులు చేయించాడని సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు, అలాగే అగ్నిమాపక శాఖలో ఉన్నప్పుడు కూడా నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డాడన్న ఆరోపణలు చాలా ఉన్నాయి. అయితే ఈ సునీల్ కుమార్ని సస్పెండ్ చేసిన వెంటనే ఈయన మిత్రుడు ఒక ఆయన ఉంటాడు తెలంగాణలో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని, ఆయన కూడా ఐపీఎస్ అధికారే. ఈ సునీల్ కుమార్ అరాచకాలు చేసినప్పుడు ఏనాడు కూడా ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నోరెత్తి మాట్లాడలా, ఏనాడు కూడా ఇది తప్పని చెప్పలా. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు దళిత డాక్టర్ సుధాకర్ని హింసించినప్పుడు, దళిత వర్గానికి చెందిన ఒక డ్రైవర్ని వైసీపీ ఎమ్మెల్సీ చంపేసి ఇంటికి పార్సిల్ చేసినప్పుడు, దళితుల మీద అకృత్యాలు జరిగినప్పుడు ఏనాడు మాట్లాడలా. దళిత యాంగిల్ తీసుకుంటే. పోనీ ఐపీఎస్ యాంగిల్లో సమర్థనకు వచ్చాడా సునీల్ కుమార్ కానీ ఆలోచిస్తే, ఏబి వెంకటేశ్వరరావు గారిని అడ్డగోలుగా 5 ఏళ్ళు సస్పెండ్ చేస్తే, ఆరోపణలు కేవలం తప్పుడు ఆరోపణల మీద సస్పెండ్ చేస్తే ఆ రోజు మాట్లాడలా. కానీ ఇప్పుడు మాత్రం సునీల్ కుమార్కి నొప్పి తగులుతుందని ఆయన రెస్క్యూ కోసం ఈ ప్రవీణ్ కుమార్ వస్తున్నాడు. పైగా ఇతను ఏమని ట్వీట్ చేస్తాడంటే, ఒక ఎస్సీ అధికారి ఏపీకి డీజీ అవుతాడనే అక్కస్తోనే సునీల్ కుమార్ని సస్పెండ్ చేశారని కులం రంగు బులిమాడు. సునీల్ కుమార్ అనుమతి లేకుండా బయటకు వెళ్ళాడు, ఇతర దేశాలకు వెళ్ళాడు అనటం కోడిగుడ్డు మీద ఈకల పీకటం, this is utter nonsense. దావోస్కు తండ్రి కొడుకులు ఎంచక్క ప్రభుత్వ సొమ్ముతో వెళ్ళి తిరిగేసి రావచ్చా? మీరంతా షెడ్యూల్ ప్రకారమే తిరుగుతున్నారా? అయినా సునీల్ కుమార్ సొంత ఖర్చుతో విదేశాలకు వెళ్ళి వస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి? ఎస్సీ ఎస్టీలు విమానాలు ఎక్కొద్దా? వాళ్ళ పిల్లల్ని విదేశాల్లో చదివించొద్దా? ఇట్లా విపరీత అర్థాలు తీసాడులే, సంబంధం లేని వ్యవహారాలన్నీ మాట్లాడాడు. అంటే రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ ఉంటాయన్న విషయం సర్వీస్లో జుట్టు ఊడిపోయిన ఈ సీనియర్ అధికారికి తెలియదా? తెలియకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. సో ఇప్పుడు విమర్శిస్తున్నారని చాలామంది గతంలో కూడా సునీల్ కుమార్ రెస్క్యూకి వచ్చినప్పుడు అప్పుడు ఏం చేసావు, అప్పుడు నోట్లో గడ్డి పెట్టుకున్నావు అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కదా. అందుకనే కింద ట్వీట్ ముగింపులో by the way I also have sympathy on AB Venkateswararao garu who was suspended and doctor Sudhakar who died in tragic circumstances in the earlier government in AP అని ఒక ఇది యాడ్ చేశాడు. అంటే మళ్ళీ విమర్శలు చేస్తారు, అప్పుడేం చేసావు అంటారని అది యాడ్ చేశాడండి. సరే, ఈయనకి సీనియర్ ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు ఘాటైన సమాధానం చెప్పారు. పివి రమేష్ గారు నిజాయితీపరుడైన ఐఏఎస్ అధికారి. ఆయన డాక్టర్, మెరిట్లో వెల్లూరు సిఎంసిలో మెడిసిన్ చదివారు. అలాగే సివిల్స్లో కూడా ఆయనకు మంచి ర్యాంక్ వచ్చింది. రమేష్ గారి సిస్టర్ని సునీల్ కుమార్ గారు మ్యారేజ్ చేసుకున్నారు. అయితే ఈయన పెట్టే టార్చర్ భరించలేక ఆవిడ బయటకు వచ్చి కేసు పెట్టారు. కేసు పెడితే ఈయన తిరిగి కేసు పెట్టారు ఆవిడ మీద, ఆవిడ తల్లిదండ్రుల మీద, అంటే రమేష్ గారి మదర్ ఫాదర్ మీద కేసు పెట్టారు. ఈయన సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు వాళ్ళని బాగా వేధించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రవీణ్ కుమార్ ఏదైతే ట్వీట్ పెట్టారో దానికి కౌంటర్గా అని చెప్పలేం కానీ ఒక ట్వీట్ టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా పెట్టారు. ఏంటి? నేరపూరిత కార్యకలాపాలకు పాల్పడే ఐఏఎస్లని, ఐపీఎస్లని సర్వీస్ నుంచి తొలగించాలి. సొంత భార్య మీదే తీవ్రమైన నేరాలకు పాల్పడ్డ వ్యక్తి మీద సెషన్స్ కోర్టులో విచారణ జరుగుతూ ఉంది. అతను రాజకీయ మద్దతుతో పదవిలో కొనసాగాడు, లేదంటే ఏనాడు సస్పెండ్ కావాల్సింది అని చెప్పి ట్వీట్ పెట్టారు రమేష్ గారు. కులం పేరుతోనో మతం పేరుతోనో లబ్ధి పొందాలనుకోవటం కరెక్ట్ కాదని చెప్పారు ఆయన. ఇక్కడ ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే మేధావి అంబేద్కర్ పేరు చెప్పి తెలంగాణలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం విఫలమైన తర్వాత బీఆర్ఎస్లో చేరి ఇప్పుడు దొరచాటు బిడ్డలాగా ఉన్నాడు ఆయన. బీఆర్ఎస్లో దొరచాటు బిడ్డలాగా ఉండి దళితుల ఆత్మగౌరవం గురించి మాట్లాడటం నిజంగా విడ్డూరం అది. ఎందుకంటే అక్కడ ఏమాత్రం ఆత్మగౌరవం ఉంటుందో అందరికీ తెలుసు. పైగా ఈయనేం సచ్చీలుడు కాదు. ఈయన అనంతపురం ఉమ్మడి రాష్ట్రంలో అనంతపురం ఎస్పీగా ఉన్నప్పుడే పరిటాల రవి హత్య జరిగింది. ఆ హత్య జరిగిన సమయంలో అనంతపురం ఎస్పీగా ఉన్నాడు. డిఐజీ ఆర్పి మీనా అని ఉండేవాడు. డిఐజీ ఆర్పి మీనా మీద, ఈయన మీద, వీళ్ళిద్దరి మీద కూడా ఆరోపణలు వచ్చినాయి, ఈ హత్యకు వాళ్ళు సహకరించారని. కానీ అప్పట్లో అధికార ప్రభుత్వాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఎక్కడ, యూపీఏ ప్రభుత్వం అక్కడ ఉండటం మూలాన ఇవన్నీ మరుగున పడిపోయినాయి. వీళ్ళందరూ ఇప్పుడు రకరకాల అరాచకాలన్నీ చేసిన తర్వాత ఇప్పుడు సమాజోద్ధారకులు అని చెప్పి కలరించుకొని తిరుగుతూ ఉన్నారు. సునీల్ కుమార్ కూడా అంబేద్కర్ మిషన్ ఇండియానో ఏదో ఒక సంస్థ పేరు చెప్పి ఎస్సీల అభ్యున్నతికి పాటుపడుతున్నా అనే పేరుతో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ చట్టాలకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయటం, అలాగే ఒక సర్వీస్లో ఉన్న అధికారి ఒక మతానికి అనుకూలంగా చర్చి మనకి బ్రిటిష్ వాళ్ళని పొగట్టం, బ్రిటిష్ వాళ్ళు మనకు ఒక చర్చ ఇచ్చారు, మనకు ఒక దేవుడు ఇచ్చారని చెప్పి పొగట్టం, ఇవన్నీ చేశారు. వీటి మీద కూడా రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ చేశారు, కానీ యాక్షన్ లేదు ఇంతవరకు. ఒక సివిల్ సర్వెంట్గా ఉండి ఇలాంటి పనులు చేయకూడదు. ఎస్సీ వర్గీకరణ కూడా దాని మీద కూడా వ్యతిరేకంగా ఈయన ఒక ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు దానికి వ్యతిరేకంగా కూడా ఒక ట్వీట్ చేశారు. అలాగే రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో విచారణ ఎదుర్కొంటున్నారు. అగ్నిమాపక శాఖలో నిధుల దుర్వినియోగానికి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. ఈయన కుమారులు రోహిత్ శౌర్య అలాగే హర్షల్, వీళ్ళిద్దరికి కూడా విదేశాల్లో కంపెనీలు ఉన్నాయి. రోహిత్ శౌర్య అయితే లండన్ బేస్డ్ కంపెనీలో ఒక కంపెనీలో డైరెక్టర్గా ఉన్నారు. అలాగే దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకే తరచుగా దుబాయ్ వెళ్ళొచ్చారన్న ప్రచారం ఉంది. ఇన్ని ఆరోపణలు, ఇన్ని విచారణలు ఎదుర్కొంటున్న సునీల్ కుమార్ని సస్పెండ్ చేయటాన్ని ప్రవీణ్ కుమార్ తప్పుపట్టడమే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ సస్పెండ్ అయిన ఈ విదేశీ పర్యటనలకు సంబంధించింది కాకుండా రేపు రాబోయే రోజుల్లో రఘురామకృష్ణరాజు గారి టార్చర్ కేసు కూడా ఉంది. ఆ కేసులో కూడా సునీల్ కుమార్ మీద చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.